Hi, welcome to my channel. So నా ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తుంటే కంపల్సరీ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. దానికన్నా ముందు నా ఛానల్లో అన్ని వీడియోస్ చూసిన తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అది కూడా మీకు మనసుకు నచ్చితేనే, లేకుంటే బలవంతం ఏం లేదు. నచ్చకపోతే స్కిప్ చేసేయండి, అంతకుమించి ఏం నేను చెప్పలేను. అనవసరంగా కామెంట్స్ అంటే చేయకండి, టైం వేస్ట్ చేసుకుంటా. సో టైం చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా సరే. సో ఖాళీగా ఉన్నాము, తిన్న తరగట్లేదు, ఫోన్లో నెట్ ఉందని కొట్టారు అనుకోండి కామెంట్స్. సో నేను నెక్స్ట్ టైం కామెంట్స్తోనే వీడియో చేయాల్సి వస్తుంది. సో ఎవరిని వదిలిపెట్టను మళ్ళీ అది. సో ఎందుకంటే నేను చాలా డేర్గా ఉంటాను అండ్ నాకు ఎవడేమన్నా నేను ఫరక పడను ఆ విషయంలో అయితే. సో ఇప్పుడైతే మ్యాటర్లోకి వచ్చిద్దాం. సో వీళ్ళిద్దరి గురించి వీడియోస్ నేను చేసి ఉండే. సో ఇక్కడ ఏంటంటే ఇందాక ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి చూస్తే రాజేమో అంకిత మీద లవ్ రీల్స్, సాడ్ రీల్స్ చేస్తూ ఉంటాడు. అండ్ అంకిత గారేమో మమ్మల్ని మోసం చేసే వాళ్ళ ఇంట్లో మాలాంటి లోకల్ ఇవ్వు, మా దుఃఖాలు బాధలు అన్నీ అర్థమవుతాయి అంటది. కానీ అసలు ఆ రోజు అనడంలో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు, రాజు అంతగానో బాధ పెట్టిండేమో ఏమని అని నేను అనుకుంటున్నాను. మళ్ళీ ఆయన వీడియో చూసేసరికల్లా కాదు అంకితానే బాధ పెట్టింది అందుకనే వదిలేసిండేమో అనిపిస్తుంది. ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఒక మ్యాటర్ చెప్పాలనిపిస్తుంది. వీళ్ళు ఒక్కళ్ళ మీద ఒకళ్ళు రీల్స్ చేసుకుంటేనే సరిపోతున్నాయి, కానీ మీరిద్దరు ఒక అగ్రిమెంట్కి వచ్చి అసలు ఏమైందిరా బాబు అని చెప్తే మేమందరం గమని ఉంటాం కదా, అది మీరు చెప్పరు. అది చెప్పకుండా మీరు రీల్స్ చేస్తూ ఉంటే మేము ఇలాంటి వీడియోలు చేసి పెడతాం. సో అది మీకు కామను. అండ్ ఒక్కటి చెప్పాలి ఇంకోటి, అంకిత గారు కమ్యూనిటీ వాళ్ళందరూ ఎవరి ఛానల్లో ఇంటర్వ్యూకి వచ్చినా అసలు మెయిన్ వాళ్ళని అడిగే క్వశ్చన్ ఏంటంటే అంకిత రాజు ఎందుకు విడిపోయారంటే వాళ్ళకేం తెలుసా, వాళ్ళ ఇల్లులో ఏమైనా వీళ్ళు బతుకుతురా? లేదు కదా. అలాంటప్పుడు మీరు దేనికి వాళ్ళ గురించి క్వశ్చన్స్ అడుగుదామని నాకు అర్థం కావట్లేదు. చాలామంది అడగండి. సో పింకీ గారు వచ్చినప్పుడు కూడా అలానే అడిగారు, ఇంకొకరు వచ్చినప్పుడు ఇలానే అడిగారు. అసలు మీరు ఎంతమంది వాళ్ళ గురించి టాపిక్ తీస్తారు? ప్రతి ఒక్క వీడియోలో చూడండి వాళ్ళ గురించి తమ్లైన్సే ఉంటాయి. వాళ్ళు అంకిత రాజు ఎందుకు విడిపోయారు, ఎలాంటి కారణాల వల్ల విడిపోయారు, దీనికోసం విడిపోయారా, అసలు ఇదేనా, అసలు వాళ్ళు ఎందుకు విడిపోయారో వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం అది, దాన్ని వదిలేయండి. అసలు రాజు ఎందుకు లవ్ చేసిండు ఆమెని, ఎందుకు పెళ్లి అంత ఘనంగా పెళ్లి చేసుకుని ఎందుకు విడిపోయారు అని వాళ్ళకి ఒక క్లారిటీ ఉందో లేదో మనకు అవసరం లేదు. బట్ వీళ్ళది ఏంటంటే ఈ రీల్స్ చేయడం మానేస్తే సగం పని పోతుంది, ఎవరి లైఫ్ వాళ్ళకు ఉంటుంది. ఈయనేమో లవ్ చేశారు, మరి మరి చావే పిల్ల అని సాంగ్లో రీల్స్ చేస్తాడు, ఆమె ఏమో ఏదో చేస్తుంది, ఆమె అంతకుముందు కూడా చేసింది తప్పలేదు. సో ఆమె బయటకు వచ్చేసిందమ్మా, మూవ్ ఆన్ అయిపోయింది ఆ పిల్ల. సో దానికోసం ఈ పిల్లోడు ఎందుకు మరి అంత ఘనంగా అంటే రీల్స్ చేసుకుంటా బాధపడుకుంటా, నా తప్పేం లేదు, నేను లవ్ చేస్తున్నా ఇప్పటికంటే ఇప్పుడు ఆమె పిలిస్తే వెళ్ళిపోతావా నువ్వు అంటే నీకు సిగ్గులేదా? ఒకటి చెప్పాలంటే ఇప్పుడు ఒకళ్ళు నాకు అవసరం లేదు నువ్వు వదిలేరా బాబు అంటే వదిలేసి నీ లైఫ్ నువ్వు చూసుకొని ఇంకా పోరుని ఎత్తుకోవాలా, పెళ్లి చేసుకోవాలా, బిందాస్గా ఉండాలా లైఫ్. అలాంటిది నువ్వు రీల్ చేసుకుంటా జీవితం అంతా నడుపుతావు ఎట్టబ్బా అని ఇలాంటి వీడియోస్ చేస్తే ఈసారి నేను కూడా కామెంట్ చేద్దాం అనుకుంటున్నాను నీకు. సో ఇది నా personal, pure personal opinion. So okay, దీనిది ఎవరి ఒపీనియన్ లేదు, నా అనేది కామెంట్ చేయకుండా నా మనసులో నేను అనిపించింది నీకు చేశాను. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, అవును అంకిత రాంగ్, రాజ్ రాంగ్, వాడి కోసం నువ్వు ఎందుకు అక్క అంత బాధపడుతున్నావు అని అవును అవును దాంట్లో కామెంట్ చేస్తున్నారు. కానీ జనాలు ఎంత పిచ్చోళ్ళంటే ఆమె అలా చెప్పిన, సో బర్త్డే వీడియోలో అలా చెప్పిన వీళ్ళందరూ హ్యాపీ బర్త్డే అక్క, హ్యాపీ బర్త్డే. ఒకళ్ళిద్దరేమో నువ్వు అలా చెప్పకూడదు, నువ్వు అలాంటి చెప్పే వాళ్ళ కాదు, నీ మనస్తత్వం అలాంటిది కాదు, నువ్వు బాగుండాలని కోరుకునే మనస్తత్వం అలాంటిది, నువ్వు ఎందుకు ఇలా అంటే ఎవడో ఏదో మోసం చేస్తే నువ్వు ప్రతి ఒక్కరిని అన్నం ఇంత కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నిన్ను మోసం చేస్తే వాడు బాగుపడతాడా బాగుపడాలనేది తర్వాత సంగతి. నువ్వు అంటే మంచి కోరుకునే స్టేజ్లో నువ్వు ఉన్నప్పుడు చెడుగా నువ్వు ఎందుకు బ్లేమ్ అవుతున్నావు వాడి వల్ల, వాడు అంటే నా రాజ్ వల్ల. సో వాళ్ళ కోసం వదిలేయడమే మంచిది. ఒక్కళ్ళ మీద ఒకళ్ళు రీల్స్ చేయడం మానేసి చక్కగా మీ వీడియోలు మీరు చేసుకోండి. ఎలాగో నువ్వు రాజు బాగా పాపులర్ అయ్యారు కదా, అంకిత రాజ్ అని కొడితే చాలు గూగుల్లో అయినా యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ఎక్కడైనా వచ్చేసి. ఉట్టి రాజు అంటే ఫ్రేమ్ లేదబ్బా భయ్యా. నువ్వు ముందైతే సో నీ నీ నువ్వేంటో నువ్వు తెలుపుకో ఇప్పటికైనా, ఎందుకంటే ఫ్రేమ్ వచ్చిన తర్వాత నువ్వు ఏ ఒక్క వీడియో పెట్టినా అది ఎలాగో వెళ్తుంది. బట్ ఆమె మీద డిపెండ్ అవ్వకుండా ఆమె గురించి రీల్స్ చేయకుండా మంచిగా బిందాఫ్గా లైఫ్ అయితే ఎంజాయ్ చేయి అనేది నేను చెప్తాను అనమాట. ఇంతే ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి, సో చెత్తగా కామెంట్స్ పెట్టి వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. సో మీకెందుకు అబ్బాయి, మీకు ఎంత నొప్పి ఎందుకు? నా వీడియోస్ నా ఇష్టం, నా ఫోను, నా యూట్యూబ్ ఛానల్, అసలు మీడియా వాడరు నా ఆపేది. సో ఇదనమాట. సో మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే మించి మన ఏం లేదు. అండ్ ఇంకో వీడియోతో మనం ముందుకు వెళ్తాం మళ్ళీ.